పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాపై AIYF Guntur జిల్లా కార్యదర్శి వలి నిప్పులు చెరిగారు. బాధ్యతాయుతమైన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక వర్గాన్ని టార్గెట్ చేసినట్లు పవన్ కళ్యాణ్ సినిమా తీశారని అన్నారు. సినిమా ప్రదర్శన సమయంలో ఇది కల్పిత చిత్రంగా ప్రచారం చేయాలని సూచించారు. ప్రభుత్వం కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా ఇటువంటి సినిమాలను ప్రోత్సహించడం సిగ్గుచేటని చెప్పారు.
ఏదైతే AndhraPradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సినిమా ఏదైతే ఉందో హరిహర వీరమల్లు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అన్ని వర్గాల ఓట్లతో అధికారంలోకి వచ్చి అన్ని వర్గాల ప్రజలతో ఉండాల్సిన వ్యక్తి ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని ఏదైతే మైనార్టీ వర్గాలు ఉన్నారో ఆ వర్గాన్ని ఈ యొక్క హరిహర వీరమల్లు సినిమాల్లో దోషులుగా ముస్లింల మీద వ్యతిరేకంగా ఈ సినిమా కనపడతా ఉన్నదని అనేక మంది చెప్తా ఉన్నారు. ముస్లిం సంఘాలు కూడా, ప్రజలు కూడా వాళ్ళ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా హరిహర వీరమల్లు అనేది చరిత్ర కాదు. మీరు చరిత్రను తప్పుదోవ పట్టించి యొక్క సినిమా తీశారు. కాబట్టి మేము కూడా ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇది కల్పిత చిత్రమని ప్రతి పోస్టర్లో వేయాలి. అదేవిధంగా సినిమాలో కూడా కల్పిత పాత్రలతోనే ఈ యొక్క సినిమా ఉందని చెప్పాల్సిన అవసరం ఉందని మేము యొక్క పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాము. మరోవైపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సిన వాటికి సబ్సిడీలు ఎవరు, రైతులకి కనీసం మద్దతు ధర ఎవరు, మామిడికాయలు కేజీకి 4 రూపాయలు ఇచ్చాము, 6 రూపాయలు ఇచ్చామని గొప్పగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు మంత్రులు, ముఖ్యమంత్రులు. దీనికైతే మరి సినిమా టికెట్ 600 రూపాయలు పెట్టి పెంచుకోవచ్చని వీటికి రాష్ట్ర ప్రభుత్వమే నిస్సిగ్గుగా వాళ్ళు చెప్తే రేట్లు పెంచుకునే విధంగా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేయడం, చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడము మీకు సరైనది కాదు. ఒకవేళ మీరు కూడా ఈ యొక్క పవన్ కళ్యాణ్ హిందూ రాజకీయం, ముస్లిం రాజకీయాల్ని సమర్థిస్తారా? లౌకిక రాజ్యాంగం మా పార్టీ, మేము దీన్ని కాపాడుతామని తెలుగుదేశం పార్టీ గొప్పలు చెప్తా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని చరిత్రను వక్రీకరించి ఆనాడు బ్రిటిషర్లు భారతదేశాన్ని దోచుకుంటే ఏదో ముస్లింలు దోచుకున్నారనే విధంగా దీని మీద చరిత్రను వక్రీకరించి తీయడము పవన్ కళ్యాణ్ లాంటి స్థాయి ఉన్న వ్యక్తికి సబబు గారు. అదేవిధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు ఏదేమైనా సరే రైతులకి అదేవిధంగా కార్మికులకి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వకుండా ఇలాంటి సినిమాలకు రాయితీలు ఇచ్చి ఏం ప్రోత్సాహం చేస్తూ ఉన్నారని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క హరిహర వీరమల్లు సినిమా ఇది చరిత్ర కాదు, కల్పితమని ఈ సినిమా పోస్టర్స్లో, సినిమా హాళ్ళలో కూడా ప్రదర్శించాలని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము చెప్తా ఉన్నాము.